Hi friends, welcome to our channel అండి. Annapurna sarees నుంచి మన థర్డ్ వీడియో అండి. థర్డ్ వీడియో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందని చెప్పేసాను కదండి. ఇవన్నీ కూడా ఇంకా మనం మార్కెట్లోకి రానటువంటి, ఇంకా మనం చూడనటువంటి కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట. కొత్త కొత్త డిజైన్స్తో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పార్టీలకి, మీ ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది అనమాట. శారీ కలెక్షన్ కానీ, చిన్నపిల్లలవి కానీ, కొంచెం మన మిడిల్ ఏజ్ ఉన్న ఆడపిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఈ రోజు శారీస్ అయితే నేమ్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి, సుజుకి శారీస్. సో పేరుకి తగ్గట్టుగానే శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో ఒక్క శారీ అయితే మన కోసం ఓపెన్ చేసి చూపిద్దామండి. మన all time favourite colour pink కాబట్టి సో పింక్ అయితే ఓపెన్ చేసి చూపిద్దామండి. శారీస్ కూడా పేరు కూడా చాలా కొత్తగా ఉంది, మోడల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మీకు సుజుకి శారీస్ అంటండి. సో బ్లౌజ్ పార్ట్ అయితే చూసారా ఒకసారి, మనకు అది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వీవింగ్ అయితే వచ్చేసిందండి. చూడొచ్చు, వీవింగ్ మీద కూడా మీకు ఈ విధంగా గ్లిటర్ వచ్చిందండి. శారీ కూడా మనకి చూసారా మీరు, ఈ విధంగా ఆల్ ఓవర్ అంతా ఇలా గ్లిట్టర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మీకు దగ్గర నుండి నేను చూపిస్తాను చూడండి. సో చూసారా, ఇది మీకు గ్లిటర్ అయితే వచ్చేసింది అండి. ఇది కూడా మీకు కంప్లీట్ వాషబుల్ అండి, పోయే టైప్ అయితే కాదండి, మీకు ఫుల్లీ వాషబుల్ అనమాట. అండ్ అలాగే మీరు మెషిన్ వాష్ చేసుకున్నా పోతుంది అని అట్లాంటి ఏం అవసరం లేదండి. So fully washable. So చాలా అయితే బాగుంటుందండి. క్లాత్ కూడా వీళ్ళ దగ్గర నిజంగా చాలా చాలా మంచి శారీస్ అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను ఒకసారి చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా, సో బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి దాని మీద మనకి దానికి మిడిల్లో మనకి గ్లిటర్ అయితే వస్తుందండి. సో ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ. చూసారా, మొత్తం అంతా కట్టుకుంటే కూడా చాలా స్టైలిష్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట. ఇందులో వచ్చేసి మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చి ఒకసారి చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే మనకు కొంచెం డిఫరెంట్గా ఉందండి. అండ్ అలాగే వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. అండ్ అలాగే మనకు వచ్చేసి ఇది వైలెట్ కలర్ అండి. అసలు వైలెట్ కలర్ అనేది ఎందులో వచ్చినా ఏ మోడల్లో వచ్చినా కానీ సూపర్ అండి. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. సంథింగ్ డిఫరెంట్ డిజైన్ అనమాట. సో మనం ఇట్లాంటి శారీస్ ఇంకా చూసి ఉండమండి. నిజంగా కలర్స్ అయితే మనకి రిపీటెడ్ అవుతాయి కానీ మోడల్స్ అనేవి చాలా చాలా వెరైటీగా ఉన్నాయి అనమాట వీళ్ళ దగ్గర వచ్చేసి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా ఒక డిఫరెంట్ అనమాట. ఇవి వచ్చేసి మనకి పెయింటింగ్ శారీస్ అండి. పెయింటింగ్ కూడా ఇవి మీకు హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అనమాట. మనకి సో ఎటువంటి వాష్ చేసినా కొంతమందికి, చాలా మందికి పెయింటింగ్ శారీస్ అనగానే మనం వాష్ చేస్తే పోతాయేమో అని ఒక చిన్న డౌట్ అయితే ఉంటుందండి. సో నేను మీ అందరినీ ఉద్దేశించి మరీ నేను ఏ కలెక్షన్ పెట్టినా సరే సో అందరికి అందుబాటు ప్రైస్లో పెడతాను. అండ్ అలాగే మీకు మీ ప్రైస్లో క్వాలిటీ ఉండేలాగా మాత్రం చెక్ చేసి మరీ పెడతానండి. సో అందుకోసమే మళ్ళీ చెప్తున్నాను అనమాట, ఇవి పెయింటింగ్ శారీస్ అండి. పెయింటింగ్ శారీస్ కూడా మీకు ఫుల్లీ వాషబుల్ అండి. క్లాత్ వచ్చేసి మీకు చూసుకోవచ్చు అండి. క్లాత్ వైజ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీరు అస్సలు ఎక్కడా కూడా రాజీ పడే పనే లేదనమాట వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. సో ఈ వైలెట్ కలర్ మీద మనకు చూసారా అన్ని గ్రీన్ కలర్ అండ్ అలాగే ఎల్లో కలర్ ఫ్లవర్స్ అట్లా డిఫరెంట్గా ఇచ్చారండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ అయితే హైలైట్ చేశారనమాట. సో చాలా సింపుల్గా ఉంటాయి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఈవెన్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా వియర్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా సంథింగ్ చిన్న చిన్న పార్టీస్ ఉన్నా కానీ ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ చాలా మంది ఇష్టపడతారండి. అందరు కూడా హెవీ ఉన్న శారీస్, వెయిట్ ఉన్న శారీస్ క్యారీ చేయలేరు కాబట్టి సో వర్కింగ్ పర్పస్ ఉన్న లేడీస్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఆల్ ఓవర్ అంతా మీకు ఈ విధంగా అయితే వస్తుందండి డిజైన్ అనమాట. ఒక్కసారి అయితే మనం ఓపెన్ చేసి చూపిద్దామండి. సో ఆ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. సో మనకి శారీ అయితే మాత్రం ఆల్ ఓవర్ అంతా ఇదిగోండి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. సో చాలా బాగున్నాయండి. సో పెయింటింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. కింద మనకి బోర్డర్ చూసుకోవచ్చండి. బోర్డర్ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుందండి. సో మనకి కింద బోర్డర్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చేసాయండి. చాలా నీట్గా, చాలా ఫినిషింగ్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చేసారండి. సో శారీస్ అన్నీ కూడా మీకు వియర్ చేసుకుంటే మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి. సో మనకి చూసారా, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి చూసారా మనకి పైన కింద సో ఫుల్ బోర్డర్ అయితే మొత్తం ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయండి పెయింటింగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్ మేడ్ పెయింటింగ్ అనమాట, ఫుల్లీ వాషబుల్ అండి. సో డిజైన్ అయితే మాత్రం చూసారా ఎంత కలర్ఫుల్ గా మంచి మంచి మన చామంతి పూలు ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్ టైప్ లో అయితే మనకి చాలా బాగా వచ్చేసింది అనమాట. పళ్ళు పాట అయితే మాత్రం హైలైట్ చేశారండి. మనకి ఆల్ ఓవర్ అంతా కింద వరకే ఇచ్చేసారండి. సో మీకు పళ్ళు పాట ఒక్కటే మాత్రం మంచి హైలైట్ అయిందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 500 రూపీస్ మాత్రమే పడుతుందండి. సో బల్క్ గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అండి. మీరు సింగిల్ గా కావాలి అంటే మీకు ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నామండి. ఎందుకంటే మీకు నచ్చిన వాళ్ళు ప్లేస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి చాలా నేను కొంచెం స్లోగానే జూమ్ చేసి చూపిస్తున్నానండి. సో మీకు నచ్చిన దాన్ని మీరైతే మార్క్ చేసుకొని స్క్రీన్ మీద వాళ్ళ నంబర్కి అయితే మెన్షన్ చేయండి. ఇంకా బల్క్గా అయితే మన దగ్గర ఉందండి.
ఈ విధంగా అయితే మీకు చూసారండి, కట్టలు కట్టలు ఉన్నాయండి. అందులోనే ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్ అనమాట. సో మీకు లైవ్ లో చూపిస్తున్నామండి. సో చూసుకోవచ్చు మీరు. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. సో అందుకే ఇంకా మనం ఓపెన్ కూడా సరిగ్గా చేయలేదండి. సో ఈ విధంగా ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ తో అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మీకు క్వాలిటీ వైజ్ బాగుంటుంది, ప్రైస్ వైజ్ రీజనబుల్ గా ఉంటుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి కూడా సేమ్ 500 రూపీసేనండి. ఇది కూడా చూడండి, మనకి ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ శారీ చూసారా, మీకు కింద కూడా ఒక మంచి ఫ్లవర్ తో అయితే ఇచ్చేసారండి. ఇవన్నీ కూడా మీకు వాష్ చేసుకున్న పోయేవి అయితే కావండి. చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూడండి, మనం ఇలా రఫ్ చేసినా కానీ ఎక్కడ మనకి ఊడిపోవడం కానీ అలా ఏం లేదండి. చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ లీవ్స్ అయితే ఇచ్చేసారండి. ఇవి కూడా వచ్చేసి మీకు పెయింటింగ్ ఏనండి. చాలా బాగుంది శారీ అయితే. కింద కూడా మనకి ఈ విధంగా చిన్న చిన్న స్టోన్ వర్క్ లాగైతే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లో అయితే వచ్చేస్తాయండి. శారీ అయితే మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి. ఒక్క శారీ అనేది కంపల్సరీ మీకోసం ప్రతి శారీ కూడా మేము ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. సో ఈ శారీ చూసారా, మనకి బోర్డర్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. సో మనకు అక్కడక్కడ ఈ విధంగా అయితే పెయింటింగ్ అయితే మంచి హైలైట్ చేశారండి. మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. సో రెడ్ కలర్ అంటే కూడా చాలా మందికి ఇష్టం అండి. రెడ్ కలర్ దాని మీద మనకి ఈ విధంగా అయితే వచ్చేసాయండి. సో చాలా బాగుందండి, లుక్ అయితే సూపర్ గా ఉందన్నమాట. సో ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చేసిందండి. ప్లెయిన్ అంతా వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా సేమ్ మీకు 500 రూపీస్ అయితే పడుతుందండి. హోల్సేల్ గా కావాలన్నా సింగిల్ గా కావాలన్నా ఒక్కసారి మన షాప్ అయితే విజిట్ అవ్వండి. మీకు నచ్చిన మరిన్ని మోడల్స్ ఈ షాప్ నుంచి కావాలి అనుకుంటే మీకు ఎట్లాంటి టైప్ ఆఫ్ మోడల్ శారీస్ కావాలో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేము అలాంటి కలెక్షన్ అయితే మేము ముందుకైతే డెఫినెట్గా తీసుకొస్తామండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.